ఆద్యం ఇరవై నాలుగు గంటలు కూర్చొని పనిచేసే రోజులు అయిపోయినాయి ఎంత స్మార్ట్గా పనిచేస్తారో చేస్తారో మీరందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది అందుకే ఒకప్పుడు రాత్రి పన్నెండు పదకొండు వరకు మీ దగ్గర పని చేయించేవాడిని ఇప్పుడు ఆరు గంటల తర్వాత మీటింగ్లు వీలైనంత వరకు హైడ్ చేస్తున్నా అది ఇంకా పాటిస్తా అందరం కూడా రాజ్యాంగాన్ని మరొక్కసారి ఆలోచించుకొని స్మార్ట్గా పనిచేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అయితే మీ ఒక్కరే కాకుండా మనం మన వరకి ఈ రాజ్యాంగ స్ఫూర్తి పరిమితం కాకుండా ప్రజల్లో కూడా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరికి ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి ఫండమెంటల్ డ్యూటీస్ ఉన్నాయి ఇది కూడా మనం రిమైండ్ చేయాల్సిన అవసరం ఉంది అదే బ్యూటీ ఆఫ్ రాజ్యాంగం ప్రతి ఒక్కరు ఇప్పుడు మాట్లాడేటప్పుడు హక్కుల గురించే మాట్లాడతాం కానీ బాధ్యతల గురించి మాట్లాడడం లేదు ఈ రెండు బ్యాలెన్స్ చేసినప్పుడే ఈ రాజ్యాంగ ఫలితాలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కూడా ప్రతి సంవత్సరం దీన్ని మనం ఆలోచించుకోవాలి అను నిత్యం ఏ పని చేసినా రాజ్యాంగ స్ఫూర్తిని మనం గుర్తుపెట్టుకొని ఆ రాజ్యాంగం ద్వారా ఈ స్థాయికి వచ్చిన మనం ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడాలని ఆలోచించగలిగితే తద్వారా దేశానికి ఉపయోగపడుతుంది ఇది ఆలోచించాల్సిందిగా మరొక్కసారి అందరినీ కోరుకుంటూ ఇది మామూలుగా అయితే నిన్ననే ఈ నిర్ణయం చేశాం ఇది రాబోయే రోజుల్లో అడ్వాన్స్గా ప్లాన్ చేద్దాం ప్రతి ఒక్క ఊర్లో ఇప్పుడే ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు చెప్పినట్టు చిన్న పిల్లలకు కూడా రాజ్యాంగం పట్ల పూర్తిగా అవగాహన రావాలి ఈ స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తుల యొక్క త్యాగాల్ని గుర్తు చేసుకోవాలి వారికి నివాళులర్పించాలి అందుకే నేను రిలీజియన్తో ఎందుకు పోటీ కంపేర్ చేశానంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు అనునిత్యం దేవుణ్ణి ప్రార్థిస్తాం రాజ్యాంగాన్ని ఎవరు ఆలోచించాం మీరు ఎవరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి ఏదో డ్యూటీ చేస్తున్నాం అనుకుంటాం తప్ప ఆ డ్యూటీ చేయడానికి ప్రేరణ ఏంటి అనేది ఎవరు ఆలోచించడం లేదు కాబట్టి అది కూడా ఆలోచించినప్పుడు ఇంకా డెడికేషన్ వస్తుంది తద్వారా ఒక బాధ్యత వస్తుంది ఒక అకౌంటబిలిటీ వస్తుంది ఈ విషయం కూడా మీరు ఆలోచించాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ